కోడిగుడ్డు బజ్జీలు చేసుకోవడానికి ముందుగా రెడీ చేసుకున్న పొట్టు తీసుకున్న బాయిల్డ్ ఎగ్స్ని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత మందంగా శనగపిండిని ఈ విధంగా చక్కగా చిక్కగా వచ్చేలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. ఇట్లా నూనె వేడెక్కాక కోడిగుడ్లన్నీ కూడా పిండిలో వేసుకోవాలి. చేతితో వేసేసి
వద్దు అంటదు.
ఇలా చక్కగా కలిపి
ఏనా?
ఒకటొకటి వేసుకోవాలి. పిండి అంటాలి చేతితో పిండి
అంటదు, చేతికి అంటది, ఇంకా ఎండకి అంటది చేతి.
అట్లనే ఎక్కువ దిగి, మరి పిండి ఎక్కువ దిగి, దాంతో పిండి ఎక్కువ దిగి అట్లా రైట్.
ఇగో.
ఆ విధంగా వేసుకోవాలి. ఇంకొకటి ఇక మూడు మూడు అయితే మా ఇది చక్కగా
పిండి ఎక్కువ వేస్తే అయిపోయాయి, ఏముంది?
చక్కగా కాలుతున్నాయి ఎగ్ బజ్జీలు. ఎక్కువనే దిగి పిండి అట్లా వా సూపర్గా ఇలా ఎగ్ బజ్జీలు సింపుల్గా చేసుకోవచ్చు. కోడిగుడ్డు బజ్జీలు
వస్తున్నాయి చూడు,
చాలా బాగా వస్తున్నాయి అన్నమాట.
మంచిగా ఉన్నాయి కదండి.
సో కోడిగుడ్డు బజ్జీలు అంటే నాకు చాలా ఇష్టం. ఇలా సింపుల్గా ఉడకబెట్టిన కోడిగుడ్లతో శనగపిండితో చక్కగా ఇలా ముంచుకొని కోడిగుడ్డు బజ్జీలు వేసుకుంటే ఇంట్లో చేసుకుంటే ఏమో టేస్ట్ అనమాట. సో అందుకే సింపుల్గా ఈ విధంగా కోడిగుడ్డు బజ్జీలు చేయడం జరిగిందనమాట.
కొంచెం
చాలా స్పైసీగా ఉడుకుతున్నాయి కోడిగుడ్డు బజ్జీలు. అలా తప్పించుకోవాలి. ఫాస్ట్గా ఉడుకుతాయి అన్నమాట. హోటల్లో తీసుకుంటే సోడా ఇస్తారు, మన ఇంట్లో అయితే చక్కగా చేసుకోవచ్చు అనమాట. సో అందుకనే ఇంట్లో చేసుకోవడం జరిగింది. హోటల్ వాళ్ళు వెరైటీ టెక్నిక్తో వాడతారు, చేస్తారనమాట బజ్జీలు లావుగా. మన చేతితో చేయడం అలవాట్లేదు కాబట్టి ఈ విధంగానే ఇలా అటు ఇటు పోను పిండి ఇట్లా వస్తాయన్నమాట ఎగ్ బజ్జీలు. నాకైతే చాలా బాగా నచ్చినాయి. కాసేపట్లో ఎగ్ బజ్జీలు రెడీ అవుతాయి సూపర్గా. ఉడికినాయా? అయినాయా?
కానీ కావాలి, బాగా ఉడకొద్దు.
కొంచెం ఎక్కువ ఉడకాలన్నమాట. ఎంత కాలితే అంత మంచిది, టేస్ట్ వస్తుంది.
ఉడికితే అంత మంచిది.
ఇక శనగపిండిలో కాసింత కారం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. శనగపిండిలో ఇక పొట్టు తీసుకున్న ఈ కోడిగుడ్లను అందులో ముంచి, ఈ శనగపిండిలో ముంచి వేసుకోవడమే అనమాట. చక్కగా కాలినాయి. ఇటు సైడ్ పెట్టుకో గిన్నె.
తీయనా?
తీసేయి. సో సూపర్గా కాలినాయి, చాలా చక్కగా కాలినాయి. మూడు లేపు, మూడు లేపితే వస్తూనే ఉంటాయి అట్లా. చక్కగా కాలినాయి, సూపర్గా. దాని మీద పెట్టరా, ఆడ పెట్టి దాని మీద వేసేసి సూపర్గా కాలినాయి. ఇలా చక్కగా ఎగ్ బజ్జీస్, కోడిగుడ్ల బజ్జీలు రెడీ అయినాయి అన్నమాట. ఎంత చక్కగా స్పైసీగా కనిపిస్తున్నాయి. కాసేపట్లో ఈ మిగతావి కూడా రెడీ అవుతాయి. ఆ తర్వాత ఇంకో ఎగ్ తీసుకొని గంటతోనే ఇలా వేసుకోవాలి. ఎక్కువ పిండి, ఎక్కువది పిండి ఇలా వేసుకోవాలి చక్కగా. దీని మీద కూడా వేసేసాము. రైట్, ఇంకోటి దగ్గర పెట్టి పిండి అట్లనే లేపి, అట్నే లేపు, అట్లా లేపి వేసేస్తాను వాడు. అలా కదా, ఇట్లా టెక్నిక్తో వాడితే ఈజీగా దొడ్డుగా వస్తాయి అన్నమాట. అది కూడా సైడ్కి వేసేసి ఈ విధంగా ఎగ్ బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. రైట్, ఎంత చక్కగా ఉడుకుతున్నాయి. నైస్. కాసేపట్లో ఎగ్ బజ్జీలు రెడీ. ఆల్రెడీ కొన్ని ఉడికినాయి. ఇలా ఎగ్ బజ్జీలు వేడివేడిగా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.